ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకి కొందరికి దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. ఆ రోజు ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు, ఉన్నతాధికారులు కూడా దీంట్లో వాటాలు వెళ్ళాయని చెప్పి మాకు ఫిర్యాదులు ఉన్నాయి. కాబట్టి దీని మీద నిగ్గు తేల్చాలని చెప్పి నేను రాష్ట్ర DGP, director general of police వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. డీజీ ఇంటెలిజెన్స్ వారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు తిరుపతికి వచ్చినటువంటి సందర్భంలో వారికి చెప్పడం జరిగింది, అన్న ఒక్కసారి లోక్ అదాలత్లో కేసు కాంప్రమైజ్ అయిన తర్వాత దాన్ని రీఓపెన్ చేయాలంటే హైకోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకోవాలని, స్వామివారి విషయంలో రాజీ పోవాల్సిన అవసరం లేదు, మీరు ఈ కేసుని గట్టిగా ముందుకు తీసుకోబండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నాకు, మా చైర్మన్ గారికి, ఆ రోజు దివాకర్ కూడా మాతో పాటు ఉన్నారు, మాకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నిన్న అందులో భాగంగా హైకోర్టు శ్రీనివాస్ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది టీటీడీ చరిత్రలోనే భారీ కుంభకోణం, భారీ దొంగతనం. గతంలో శ్రీకృష్ణదేవరాయల టైంలో స్వామివారి ఆలయంలో ఆభరణాలు దొంగలింపబడ్డాయి. ఆ సమయంలో 12 మందికి క్యాపిటల్ పనిష్మెంట్, అంటే ఆ రోజు రాజులు వారికి ఉరిశిక్ష ఇచ్చారు. మిత్రులారా, స్వామివారి సొత్తును దొంగలిస్తే ఉరిశిక్ష పడింది, వారు క్యాపిటల్ పనిష్మెంట్ అంటారు. ఈరోజు దోచుకున్నాడు దర్జాగా బయట ఉన్నాడు, దోచుకున్న వాడి దగ్గర నుంచి చాలామంది దోచుకున్నారు. ఇదేమి న్యాయమయ్యా? అసలు వెంకటేశ్వర స్వామి హుండీకున్నటువంటి పవిత్రత తెలుసా మీకు? కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడిస్తారు మిత్రులారా. ఇంట్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే, వారు ఏదన్నా మొక్కుంటే ఆ సమయంలో మహిళలు ఒంటి మీద ఉన్నటువంటి నగల్లో మంగళసూత్రంతో పాటు నిలువు దోపిడీ వెంకటేశ్వర స్వామి ఖజానాలోకి ఇస్తారు. అలాంటి పవిత్రమైనటువంటి హుండీ, ఆ హుండీ నుంచి వచ్చే కానుకల్ని పరకామణిలో కౌంట్ చేస్తారు. పరకామణి ఒక్కసారి హుండీలో పడినటువంటి ప్రతి కానుక, ప్రతి రూపాయి, ప్రతి పైసా వెంకటేశ్వర స్వామి సొత్తు. వెంకటేశ్వర స్వామి సొత్తుని కొల్లగొట్టిన వాడిని ఏ విధంగా కాపాడతారయ్యా మీరు? మళ్ళా ఈ మధ్య ఒక అభినవ అన్నమయ్య వచ్చాడు, నేను గోవింద దాసుడినంట. గోవింద దాసుడు అయితే ఒక వీణ తీసుకొని అన్నమయ్య మార్గ మొత్తం ప్రచారం చేయి స్వామివారిని, మంచిది, పుణ్యం వస్తుంది. అంతేగాని అసత్య అబద్ధపు ప్రచారాలు చెప్తూ గోశాల నుంచి గోవిందుడి వరకు భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ మీద పడుతున్నాడు. ఆ రోజు ఈ సంఘటన జరిగినప్పుడు ఎవరు తెలుసా టీటీడీ చైర్మను? అభినవ మన గోవిందదాస్ గారు, కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్. హిందూ ధర్మం, హిందూ ధర్మంపై దాడి, హిందూ ధర్మాన్ని ఈ కూటమి ప్రభుత్వం నాశనం చేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవనస్వామి, బిఆర్ నాయుడు గారు, ధర్మకర్తల మండలి ఏం చేస్తుంది, నిద్రపోతుందా, రాజీనామా చేయండి అన్నారే. మీరేం చేశారయ్యా ఆ రోజు? మీరేం చేశారని నేను అడుగుతున్నా. ఎవరిని తప్పించడానికి, ఎవరిని మెప్పించడానికి? తాడేపల్లి ప్యాలెస్కి కూడా దీంట్లో నుంచి వాటాలు వెళ్ళాయని చెప్పి భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్కి కూడా వెంకటేశ్వర స్వామిని పంచభూతాల్లో కొల్లగొట్టినట్టు గత ప్రభుత్వం స్వామివారి సొత్తును కూడా కొల్లగొట్టారు మిత్రులారా. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారే అక్కడ విగ్రహం గురించి. నీ హయాంలో సాక్షాత్తు మూల విరాట దగ్గర ముందున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి బొట చేతి వేలు తెగిపోతే 3.5 సంవత్సరం దాదాపు దాన్ని సంప్రోక్షణ చేయకుండా దానికి బంగారు తొడిగి దాన్ని తిరిగి పూజలకు పెట్టాలి. అలాంటి మూల విరాట్ దగ్గర ఉండే విగ్రహానికే మీరు పూజలు దాన్ని సంప్రోక్షణ చేయలేదే, మీరా ఈరోజు ధర్మం గురించి మాట్లాడేది? ఎవరైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానాల మీద అసత్య అబద్ధపు ప్రచారాలు చేస్తే, రాజకీయ ప్రయోజనాల కోసం తిరుమల తిరుపతి దేవస్థానాలని ప్రతిష్టతను దిగజార్చే విధంగా వ్యవహరిస్తే వారి మీద క్రిమినల్ ఛార్జెస్. ఇప్పుడు నేను కానీ దివాకర్ కానీ రేపు కానీ ఏదైనా అసత్య ఆరోపణలు చేస్తే మా మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టండి. ఎవరిపైనైనా మేము స్వామివారి దగ్గర తప్పుడు ఆరోపణలు చేస్తే మా మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టండి. ఇది ఒకవేళ డూప్లికేట్ అయితే మా మీద కూడా ఎఫ్ఐఆర్ కట్టి జైలు వేయండి. వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరు ఆటలాడకూడదు అని చెప్పి మేము మన బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. ఎవరు తప్పు చేసినా తప్పుడు మాటలు మాట్లాడినా తప్పులుంటే చెప్పండి, తప్పుడు మాటలు మాట్లాడొద్దండి. తప్పులుంటే చెప్పండి, సరిదిద్దుకుంటాం. తప్పుడు మాటలు మాట్లాడొద్దండి. రాబో రోజుల్లో ముఖ్యమంత్రి గారు 24 రాబోతున్నారు. వారు వచ్చిన తర్వాత ఇంకా ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఇంకా కఠినమైన నిర్ణయాలు. ఎందుకంటే టీటీడీ పవిత్రతను కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత వెంకటేశ్వర స్వామి భక్తులుగా మనందరి మీద ఉంది. ఏదో మా ఒక్కరి మీదే కాకుండా ఇప్పుడు నేను కూడా గతంలో టీటీడీలో జరిగినట్టు అనేక అవకతవకలు మీ ముందు ఉంచడం జరిగింది. కానీ సాక్ష్యాధారాలతో పాటు మిత్రులారా, మేము ఏం మాట్లాడినా సరే విత్ ఆధారాలతో మాట్లాడతాం. నేను కోర్టుకి వెళ్ళాను గత ప్రభుత్వం చేసినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాల మీద. కోర్టులో వెంకటేశ్వర స్వామికి అనుకూలంగా తీర్పు వచ్చింది, ధర్మానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. మీకు ధైర్యం ఉంటే కోర్టుకు పోండి అంటున్నా.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.